సహజీవనం చేస్తున్న జంటలను నియంత్రించే దిశగా ఉత్తరాఖండ్ ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు జనవరి ఇరవై ఏడున కొన్ని చర్యలను ప్రకటించింది. మతం, లైంగిక గుర్తింపు వంటి వాటికి అతీతంగా ఉత్తరాఖండ్ ప్రజలందరినీ ఒకే చట్టం కిందకు తెచ్చే ఉమ్మడి పౌరస్మృతిలో సహజీవనం నియంత్రణ చర్యలు కూడా భాగం. ఉమ్మడి పౌరస్మృతిని అమలు చేస్తున్న తొలి రాష్ట్రం ఉత్తరాఖండ్. దేశమంతా ఈ చట్టం అమలు చేయాలనే ప్రతిపాదన ఉంది. ఇది చరిత్రాత్మక అడుగుగా ఉత్తరాఖండ్ ప్రభుత్వం చెబుతుంది. దీనివల్ల సమాజంలో మహిళలకు భద్రత పెరుగుతుందని అంటుంది. అయితే చట్టంలోని అనేక నిబంధనలు చాలా మంది ప్రజలు, లాయర్లు, సామాజిక కార్యకర్తలు కోర్టులో సవాల్ చేస్తున్నారు. ఈ చట్టం వల్ల ప్రజలపై నిఘా పెరుగుతుందని, ఉత్తరాఖండ్ పోలీసులు రాష్ట్రంగా మారుతుందని వాదిస్తున్నారు. కొత్త నిబంధనల ప్రకారం సహజీవనం చేయాలనుకునే జంటలు తమ వివరాలను రిజిస్టర్కు సమర్పించాలి. ముప్పై రోజుల్లో రిజిస్ట్రార్ దీనిపై విచారణ జరుపుతారు. దర్యాప్తు సమయంలో అదనపు సమాచారం లేదా సాక్ష్యాలను కావాలని సహజీవనం చేస్తున్న జంటలను రిజిస్ట్రార్ అడగచ్చు. సహజీవనం చేయాలనుకునే జంట సమాచారాన్ని రిజిస్ట్రార్ స్థానిక పోలీసులకు పంపిస్తారు. జంటలో ఎవరన్నా ఇరవై ఒక్కేళ్ల కన్నా తక్కువ వయసుంటే వారి తల్లిదండ్రులకు విషయం తెలియజేస్తారు. బీజేపీ ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో ఉమ్మడి పౌరస్మృతి అమలు ఒకటి. అయితే కొత్త నిబంధనలు సహజీవనం చేస్తున్న, చేయాలనుకునే జంటలతో పాటు లాయర్లు వ్యతిరేకిస్తున్నారు. మృణాళిని, ఫయాజులు నాలుగేళ్లుగా కలిసి ఉంటున్నారు. వారి మతాలు వేరు. వారి అనుబంధాన్ని కుటుంబాలు వ్యతిరేకిస్తూ ఉండటంతో వారికి పెళ్లి చేసుకోవడం కష్టంగా మారింది. ఫయాజ్తో కలిసి జీవించడం కూడా ఇప్పుడు సమస్య అవుతుందని మృణాళిని ఆందోళన చెందుతున్నారు. మేం భాగస్వాములుగా ఉండేలా చేయగల మార్గం అదొక్కటే కాబట్టి మేం కలిసి జీవిస్తున్నాం. కొత్త నిబంధనలు నన్ను ఆందోళనకు గురిచేస్తున్నాయి. నా తల్లిదండ్రుల అంగీకారం లేకుండా నేను సాంప్రదాయ రీతిలో పెళ్లి చేసుకోలేను. ఇక ఇప్పుడు ఆయనతో కలిసి జీవించడం కూడా కష్టంగా మారొచ్చని మృణాళిని అన్నారు. సహజీవన సంబంధాన్ని నమోదు చేసుకోకపోతే జంట జరిమానా కట్టాలని కూడా నిబంధనలు ఉన్నాయి. సహజీవనం ప్రారంభించిన రెండు నెలలలోపు జంట రిజిస్టర్ చేసుకోకపోతే వారు పదివేల రూపాయల జరిమానా కట్టాల్సి ఉంటుంది. లేదా ఇద్దరు మూడు నెలలు జైలు శిక్ష అనుభవించాలి. సంబంధిత అధికారికి ఒక స్టేట్మెంట్ సమర్పించడం, భాగస్వామికి అందుకు సంబంధించిన కాపీ సమర్పించడం ద్వారా తమ సంబంధం నుంచి బయటకు రావచ్చు. పెళ్లి చేసుకోవడం అంత తేలిగ్గా తమకు సాధ్యం కాదని మృణాళిని చెప్పారు. యూసీసీ పోర్టల్లో తమ సహజీవనాన్ని రిజిస్ట్రేషన్ చేసుకుంటే తన కుటుంబం దాన్ని గుర్తిస్తుందని ఆమె భయపడుతున్నారు.